Hi friends, Bangladesh భారతదేశం కంటే ఆనందంలో చాలా చాలా గొప్పగా ఉంది. హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది గనక తీసుకొని చూస్తే భారతదేశము అస్సలు పనికిరాదు bangladesh ముందు. bangladesh చాలా చాలా సంతోషంగా ఉంటుంది, హ్యాపీనెస్ ఇండెక్స్లో చాలా ముందుంది. bangladesh చూసి భారతదేశము బుద్ధి తెచ్చుకోవాలి, భారతదేశం నేర్చుకోవాలి అని చెప్పి ఒక ఆల్సేషన్, అదే జర్మన్ షెపర్డ్ ఒకడు పిచ్చివాగుడంతా వాగాడు. వాడి పేరు దృవ్ రాఠీ. ఇప్పటి వరకు వాడి గురించి నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదండి. బహుశా మొట్టమొదటిసారి మాట్లాడుతూ ఉన్నాను. చాలా సందర్భాలలో మనకు కామెంట్ సెక్షన్లో కొంతమంది వాడి పేరు రాస్తూ ఉంటారు. ఎలక్షన్స్ ముందు కూడా కొంతమంది వాడి పేరు రాస్తూ వాడికి కౌంటర్ ఇవ్వండి, అదండి ఇదని రాస్తుంటారు. నేనండి ఇతర యూట్యూబర్స్కు, ఇతర యూట్యూబ్ ఛానల్స్కు కౌంటర్లు ఇవ్వాలి అన్నటువంటి ఇంటెన్షన్తో ఎప్పుడు కూడా ఉండను. సరే, ఎవడి పని వాడు చేస్తున్నాడు అన్నట్టు చూస్తుంటాను. కానీ దేశానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులలో వీడు కూడా ఒకడు అన్నది ఇక అందులో నిస్సందేహంగా మనకు అర్థమైపోతుంది. హ్యాపీనెస్ ఇండెక్స్లో bangladesh కంటే మన భారతదేశం చాలా వెనకబడి ఉంది అని చెప్పి వెటకారాలు చేస్తూ నాలుగు సంవత్సరాల క్రితం వీడు ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ వాళ్ళు జాతీయ స్థాయిలో వైరల్ చేస్తున్నారనమాట. వెటకారాలు అన్నీ కూడా వీడి మీద బాగా పడుతూ ఉన్నాయి. Anshul saxena అని చెప్పి ఒక జాతీయవాది అయినటువంటి ఒక సోషల్ మీడియా కార్యకర్త అనాలా, ప్రచారకర్త అనాలా, ఒక సెలబ్రిటీ అనుకోండి. ఏమని పెట్టాడంటే Anshul Saxena Bangladesh happiness index infinity అని చెప్పి పెట్టాడు. అది కొన్ని గంటల్లోనే బాగా వైరల్ అయింది ట్వీట్. అంటే ఈ ధ్రువ్ రాఠీని వెటకారం చేస్తూ పెట్టాడనమాట ట్వీట్. ఇక బీజేపీ వాళ్ళేమో మిలీనియం జోకర్ అని చెప్పి పెట్టారు. ఒకసారి ఆలోచించండి అయ్యా, ఎక్కడ bangladesh, ఎక్కడ భారతదేశం ఆలోచించండి. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఒక అంశాన్ని వేరే దేశంలో ఉన్నటువంటి ఒక అంశంతో మనం పోల్చి కంపేర్ చేసి ఆలోచిస్తే ఆలోచించొచ్చేమో. అది కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఆలోచిస్తున్నాం అన్నది కూడా చాలా కీలకం. ఓవరాల్ హ్యాపీనెస్ విషయాన్ని మనం భారతదేశంతో bangladeshని ఎలా కంపేర్ చేస్తామండి చెప్పండి? భారతదేశం మీద దాదాపు ఆధారపడి జీవించేటటువంటి దేశాలలో అది కూడా ఒకటి. మనం వ్యాక్సిన్ తయారు చేస్తే తప్ప bangladeshలో వ్యాక్సిన్స్ లేనటువంటి పరిస్థితి కోవిడ్ టైంలో, అవునా కాదా? మన భారతదేశము ఎంత ముందుందండి చాలా విషయాల్లో ఆలోచించండి. bangladesh జనాభా ఎంత, మన జనాభా ఎంత కంపేర్ చేయండి. సో మన దగ్గర హ్యాపీనెస్ ఇండెక్స్ ఒకవేళ తీసుకున్నా కానీ సాటిస్ఫై చేయాలంటే ఎంతమంది జనాలను సాటిస్ఫై చేయాలి? తర్వాత ఈ హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది యూరోప్లోని కొన్ని కంపెనీలు, పాశ్చాత్య కంపెనీలు రకరకాలుగా క్యాలిక్యులేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఆ దేశం ఇంత హ్యాపీగా ఉంది, ఈ దేశం ఇంత హ్యాపీగా ఉంది అని చెప్పి క్యాలిక్యులేట్ చేస్తుంటారు. బట్ ఆ క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు కూడా ఎవరు అన్నది పెద్ద ప్రశ్న. నెక్స్ట్ అండి, మన భారతదేశం కూడా ఇట్లా హ్యాపీనెస్ ఇండెక్స్ క్యాలిక్యులేట్ చేస్తాం, తలసరి ఆదాయం క్యాలిక్యులేట్ చేస్తాం, అది క్యాలిక్యులేట్ చేస్తాం, ఇది క్యాలిక్యులేట్ చేస్తామని కొన్ని సంస్థలను నెలకొల్పి మనం కూడా వేరే వాళ్లకు రేటింగ్ ఇచ్చేటటువంటి పరిస్థితి వస్తుంది, రావాలి. నరేంద్ర మోదీ గారు అంతకుముందు ఒకసారి లోక్సభలో మాట్లాడారు, మనం కూడా కొన్ని స్థాపించి సంస్థలను మనం రేటింగ్ ఇద్దాం అన్ని దేశాలకు, వేరే వాడెవడో మనకు రేటింగ్లు ఇవ్వడం ఏంటి అన్నట్టు నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. ఈ దృవ్ రాఠీ అనేవాడండి నిరంతరం భారతదేశం మీద విషం చిమ్మడం, నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మడం. ఆ మధ్య నేను ఏదో ఒక వీడియో పెట్టాను రెండు వారాల క్రితం. ఉత్తరాంధ్రకు చెందినటువంటి ఒక అబ్బాయి, మన తెలుగు అబ్బాయి, నా కామెంట్ సెక్షన్లో నీతి సూత్రాలు, నీతి బోధ చేస్తున్నాడు. ఏమన్నా తెలుసా, అన్నా మీ వీడియోస్ అన్ని నచ్చుతాయి, అంత కంటెంట్ బాగుంటుంది, కానీ కేవలం నరేంద్ర మోదీని మాత్రమే ఎప్పుడు మీరు పొగుడుతూ వీడియోస్ పెడుతూ ఉంటారు, అదే మీరు ఆ ధ్రువరాటిని చూడండి. అలాగే తెలుగులో కూడా ఇంకొక ఆవిడ పేరు చెప్పాడులేండి, ఆ పేరు చెప్పడానికి నాకు ఇష్టం లేదు, ఒక లేడీ పేరు చెప్పాడు, ఆమెను చూసి నేర్చుకోండి, ధ్రువరాటిని చూసి నేర్చుకోండి అని చెప్పి నాకు ఈ రెండు పేర్లు రాశాడు. మామూలుగా ఈ రెండు పేర్లు రాయకుండా ఉంటేనేమో లైట్ తీసుకునేవాడిని కామెంట్. ఈ రెండు పేర్లు రాసేవారికి నేను సమాధానం ఇచ్చాను. ఏమయ్యా నువ్వు రెండు పేర్లు రాసావు కదా యూట్యూబర్స్ వాళ్ళవి, నరేంద్ర మోదీ గారిని పొగుడుతూ వాళ్ళు పెట్టిన వీడియోస్ ఒక పది నాకు చూపించు, అప్పుడు నేను వాళ్ళని చూసి నేర్చుకుంటాను, వాళ్ళని తెలివితేటలు నాకు లేవు కదా అని చెప్పి నేను సమాధానం ఇచ్చాను. ఇచ్చే వరకు నాకు కౌంటర్ ఇవ్వలేక ఏంటంటో తిట్టుకుంటూ రాశాడు. మన తెలుగు వాళ్ళల్లో ఏ స్థాయి విషయం ఎక్కిందో చూడండి. ఆ దృవ్ రాఠీ గారి వీడియోలు నచ్చుతున్నాయి. ఎందుకని ఎందుకని నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా విషం చిమ్ముతూ వీడియోస్ పెడుతున్నాడు కాబట్టి. నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా విషం చిమ్ముతూ వీడియోస్ పెడితే మన తెలుగు వాళ్ళకి ఎందుకు నచ్చుతాయి? రెండు వేల పద్దెనిమిది నుంచి మన తెలుగు నాట మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ అన్ని నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా విషం ఎక్కించి విషం నింపి పెట్టాయి కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఒక పార్టీని గెలిపించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తూ అందులో భాగంగా మోదీ గారి మీద విషం చిమ్ముతూ ఏంటేంటో వ్యూహాలు వేశారు. వ్యూహాలన్నీ బెడిసి కొట్టాయి. కానీ మోదీ గారి మీద వాళ్ళు ఎక్కించిన విషం మాత్రం అలాగే ఉండిపోయింది. ఇప్పుడు T D P party, Bharatiya Janata party కలిసి పనిచేస్తున్నప్పటికీ ఇంకా కొంతమంది నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మే కామెంట్ రాయడము, ఆ అభిప్రాయాలతో ఉండడం మనం గమనించవచ్చు. ఎంత అసహ్యకరంగా ఉంటుందంటే మన ఆంధ్రప్రదేశ్లోనే మన తెలుగు బంగారాలే అంటే అంతర్జాతీయంగా నరేంద్ర మోదీ గారిని గద్దె దింపడానికి, భారతదేశాన్ని రకరకాలుగా కబళించడానికి ఎన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి ఏంటి అనేది కొంచెం కూడా అవగాహన ఉండదండి. చాలా లో లెవెల్లో ఆలోచిస్తుంటారు, ఒక చిన్న మెదడుతో ఆలోచిస్తుంటారు. నాకు కావాల్సిన రాజకీయ నాయకుడు ఇక్కడ లోకల్లో గద్దెనెక్కాడా లేడా, ఇంతకు మించి విస్తృతంగా ఆలోచించే పరిస్థితి లేదండి. ఇప్పుడు వీడు చూడండి, హ్యాపీనెస్ ఇండెక్స్ హ్యాపీనెస్ ఇండెక్స్ అని చెప్పి వీడు వీడియో పెట్టాడు అని అంటే bangladesh చాలా గొప్పగా ఉంది భారతదేశం కంటే అని ఎన్ని వీడియోలు వీడు భారతదేశాన్ని తిడుతూ పెట్టి ఉంటాడో ఆలోచించండి. వీడి ఇంటెన్షన్ ఏంటంటే నరేంద్ర మోదీని గద్దె దింపడం. మోదీని గద్దె దింపడానికి జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళు ఇంకా చాలా చాలా మంది రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులు. వాడి వీడియో పెట్టి పెట్టగానే వాడి వీడియోకు అద్భుతంగా కామెంట్స్ రాసేవాళ్ళు ఎవరో తెలుసా? పాకిస్తాన్ వాళ్ళు. వాడి వీడియోకి సంబంధించిన షార్ట్స్ అప్పుడప్పుడు ఫేస్బుక్లో నాకు కనిపిస్తూ ఉంటాయి, స్క్రోల్ చేస్తుంటే దాని కింద ఎవడ్రా బాబు కామెంట్లు రాసేది అని చెప్పి చూస్తే మొత్తం ముస్లిమ్స్ కామెంట్స్ ఉంటాయి. ఎవరబ్బా వాళ్ళు అని చెప్పి నేను ఒక్కొక్క అకౌంట్లోకి వెళ్ళి చూస్తే వాళ్ళందరండి ఎక్కువ శాతం మంది పాకిస్తాన్ బ్యాచ్ ఉంటారు. పాకిస్తాన్ బ్యాచ్ వాడి వీడియోస్కి లైకులు కొడుతూ కామెంట్ రాస్తూ ఉండేది. ఆ తర్వాత మన భారతదేశంలో ఉండేటటువంటి రెండు మతాలు, ఆ మతాలకు చెందినటువంటి వాళ్ళు విస్తృతంగా వాడి వీడియోలు ప్రమోట్ చేస్తూ కామెంట్స్ రాస్తూ ఏమైనా రాస్తుంటారు ధ్రువరాటివి. అంతేకాకుండా కాంగ్రెస్ టూల్ కిట్ అనేది ఒకటి ఉంటుందండి. వాళ్ళు వీడియో వాడు పెట్టి పెట్టగానే కాంగ్రెస్ టూల్ కిట్ యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయ్యి టకటకటక ఒక వంద ట్వీట్లు పెట్టడము, బాట్స్ యాక్టివేట్ అవ్వడము, వంద ట్వీట్లు, ఆ వీడియోస్ వైరల్ చేయడము, ఇవన్నీ చాలా చాలా తతంగాలు చాలా జరుగుతున్నాయండి. వాళ్ళ ఇంటెన్షన్ మోడీని గద్దె దింపడం, అందుకు భారతదేశం మీద అవసరమైతే విషం చిమ్మినా చిమ్ముతారు. అందులో భాగంగానే bangladesh చాలా గొప్పది, bangladesh ను పక్కనున్న bangladesh ను చూసి భారతదేశం నేర్చుకోవాలి, వాళ్ళ ప్రజలను ఎలా సంతోషంగా ఉంచాలో అని చెప్పి వీడి వీడియోలు అనమాట. ఇప్పుడు ఆ వీడియోలన్నీ బయటికి తీసి, ఒరే ఎదవా చూడరా bangladesh చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి మాట్లాడావు, ఏమైందిరా bangladesh పరిస్థితి? అక్కడి ప్రధానమంత్రి భవనంలో కూడా అందరూ దూసుకొని వెళ్ళి ఆమె ఇంట్లో ఉన్నటువంటి వాటిని లూటీ చేసి ఎత్తుకుపోయారు, వ్యాండలైజ్ చేశారు, ఆమె ఇంట్లో చికెన్ బిర్యానీ వండుకొని తిన్నారు, ప్రధానమంత్రి బెడ్ మీద వెళ్ళి ఒకడు పడుకున్నాడు, ఆ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి చేపలు గీపలన్నీ ఎత్తుకుపోయారు, ఆమె ఇంటినే మొత్తం కబ్జా చేసినటువంటి పరిస్థితి. తాత్కాలికంగా రోడ్ల మీదకి వచ్చి జనం పిచ్చ పిచ్చగా బిహేవ్ చేస్తున్నారు. అసలు bangladesh లో అరాచకము, పూర్తి bangladesh లో సైన్యం దిగినా సరే కంట్రోల్ కానటువంటి పరిస్థితి ఉంది, సైన్యం యొక్క యుద్ధ ట్యాంకుల మీదకెక్కి డ్యాన్సులు చేశారు అని చెప్పి మనం చెప్పాల్సినటువంటి తరుణం ఇది. అంతేకాదండి, bangladesh ఏర్పడడానికి కారణమైనటువంటి వ్యక్తి షేక్ మజ్బూర్ రెహమాన్, బంగబంధు అని చెప్పి పిలుస్తారు. అసలు షేక్ మజ్బూర్ రెహమాన్ లేకపోతే bangladesh అనే దేశమే లేదు. ఆయన ఫస్ట్ కీలకమైనటువంటి పాత్ర పోషించాడు ఆ దేశం నుంచి. ఆ తర్వాత మన భారతదేశం సహాయం చేయడం అదంతా తర్వాత. ఫస్ట్ అక్కడ కీలకమైన పాత్ర పోషించింది, ఉద్యమాన్ని నిర్మించింది, అవన్నీ చేసింది ఎవరనంటే షేక్ మజ్బూర్ రెహమాన్. ఆయనను కూడా చాలా దారుణంగా పొట్టన పెట్టుకుంది bangladesh సైన్యం. అంత భయంకరమైన దేశం అది bangladesh. అంతేకాదండి, ఇప్పుడు ఆయన విగ్రహాన్ని, పెద్ద విగ్రహం ఉంటే ఆందోళనకారుల పేరు మీద కొంతమంది వెళ్ళి bangladesh ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఆయన విగ్రహాన్ని బద్దలు కొడుతూ ఉన్నారు, కూల్చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి ఫొటోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. అర్థమవుతుంది కదా, bangladesh అనే ఒక దేశాన్ని ఏర్పరచడానికి కష్టపడినటువంటి వ్యక్తి యొక్క విగ్రహాలను బద్దలు కొడుతున్నారు bangladesh లో. మరి హ్యాపీనెస్ ఇండెక్స్ కనుక భారతదేశాన్ని మించినటువంటి స్థాయిలో ఉంటే ఈ స్థాయి గొడవలు, అరాచకాలు, విప్లవాలు అవన్నీ రావు కదండి bangladesh లో. మరి ఏం చేస్తున్నాడు అని, నేను నాలుగు సంవత్సరాల క్రితం పెట్టాను వీడియో, అది ఇప్పుడు కాదు అని చెప్పి మళ్ళీ ఏదో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశాడు ట్విట్టర్లో భారతీయ జనతా పార్టీ వాళ్ళకి. మరి నువ్వు అహెడ్ థింక్ చేయాలి కదా, ఎప్పటికప్పుడు న్యూస్ చెప్పడం కాదు కదా నువ్వు చేస్తున్నది. న్యూస్ చదువుతున్నావు నువ్వేమన్నా? ఆ రోజు న్యూస్ నేను తీసుకొని చదివానండి అంటే కాదు కదా, మరి నువ్వు అనలిస్టు కదా, అనలిస్ట్ అంటే ఎట్లుండాలి? అహెడ్ ఆఫ్ the times ఆలోచించగలగాలి కదా. మొన్న మధ్య కేఎస్ ప్రసాద్ అనే వ్యక్తిని ఉతికారేశారు అందరూ. ఉతికారేయడం అంటే కొట్టడం కాదు. మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత విమర్శించారు, తిట్టారు. ఎందుకంటే ఓ చాలా ఓవర్ యాక్షన్ చేశాడు ఆ క్యాండిడేట్ గత రెండున్నరేళ్ల నుంచి.
టీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుందిరా నాయనా, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది తెలంగాణలో అని దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి అని చెప్పినా కానీ వినడు. ఏదో సొల్లు చెప్తాడు, టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అంటాడు, వైసీపీ గెలుస్తుందని చెప్పి చిట్ట చివరి క్షణం వరకు ఫుల్ వాదించాడు. అంతేకాదు ఇష్టానికి విషంగా ఎక్కాడు టీడీపీ మీద. విమర్శించడం వేరు, విషంగా ఎక్కడం వేరండి. పవన్ కళ్యాణ్ గారి మీద విషం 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 విషం. పవన్ కళ్యాణ్ అయితే ఒక గంజిలో పడిన ఈగలాగా తీసి అవతల బారేసేటట్టు మాట్లాడేవాడు. అనలిస్ట్ అని ఎవరిని పిలుస్తారండి? అహెడ్ ఆఫ్ the times ఆలోచించాలి అనాలిసిస్ అంటే. అది ఎక్కడుంది వీడికి? వీడికంటే వీడికి ధ్రువరాటికి వాడు ఇంటెన్షనల్గా వాడు చేస్తున్నాడండి. భారతదేశాన్ని బలహీనం చేసే శక్తులతో రకరకాలుగా చేతులు కలపడము ఇవి చేస్తున్నాడు వాడు. కాంగ్రెస్ టూల్ కిట్కు ఉపయోగపడే ప్రయత్నాలు అనమాట ఇవన్నీ కూడా. అది కూడా వేరే దేశంలో, యూరోప్లో ఉన్నటువంటి జర్మనీలో కూర్చొని జర్మన్ షెపర్డ్ అక్కడి నుంచి మొరుగుతూ ఉన్నాడు. నువ్వు ఏ దేశంలో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా, అంతరిక్షంలోకి వెళ్ళినా, అరే నువ్వు భారతీయుడు రా నాయన, భారతదేశం యొక్క హ్యాపీనెస్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంది అని చెప్పి సమరం చేసుకునే కోణంలో మాట్లాడడం ఏంటి చెప్పండి. సో ఇప్పుడు ఉతికారేస్తున్నారండి వీడిని సోషల్ మీడియాలో. చెప్పరా bangladesh హ్యాపీనెస్ ఇండెక్స్ బాగుంటే మరి ఎందుకురా అలా తయారైంది ఆ దేశము, ఆ దేశ ప్రధాని దేశాన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది కదరా అని చెప్పి ఉతికారేస్తున్నారు. అది విషయం. ధన్యవాదాలు.